హలో నమస్తే అండి, welcome back to our channel. Day 3 part 3లో భాగంగా ఈరోజు మనం శారీ డ్రై వాషింగ్ చూద్దాము. ఇంతకు ముందు వీడియోలో మనం వాటర్ ఉపయోగించి, లిక్విడ్స్ ఉపయోగించి శారీని ఏ రకంగా వాష్ చేయొచ్చో చూసాము. ఇప్పుడు ఈ విధానంలో మాత్రము డ్రై వాష్ గురించి చూద్దాము. ఇక్కడ నేను లీటరు బావు వరకు డ్రై వాష్ లిక్విడ్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మైలాబ్ లాండ్రీ కెమికల్స్ వాళ్ళ liquid, dry wash liquid DC 2000 use చేస్తున్నానండి. ఇది పెట్రోలియం బేస్డ్ ప్రోడక్ట్ కాబట్టి కంపల్సరీ గ్లౌస్ వేసుకోవాలండి. ఎప్పుడో ఒకసారి ఈ లిక్విడ్ యూజ్ చేసి శారీస్ పిండితే పర్వాలేదు, కానీ రెగ్యులర్గా ఇదే వర్క్ చేసే వాళ్ళు మాత్రము కంపల్సరీ గ్లోవ్స్ అనేటివి వేసుకోవాలి. ఇది కొత్త చీరనే కాబట్టి నేను పెద్దగా రబ్ చేయట్లేదు. మామూలుగా మురికి ఉంటే మాత్రము కొద్దిగా ఫాల్స్ దగ్గర రబ్ చేస్తే సరిపోతుంది ఈ రకంగా. ఇది ప్యూర్ పట్టు చీర. వాటర్ టెస్ట్ చేసినప్పుడు జరీ అనేది దగ్గరకు వచ్చింది. అలాగే క్లాత్ కూడా షింక్ అయినట్టు అనిపించింది నాకు. అందుకే దీన్ని డ్రై వాష్ చేస్తున్నాను. శారీని మనం ఈ లిక్విడ్లో పిండాక చూడండి, ఇంత లిక్విడ్ మిగిలింది. దాదాపు ఇది హాఫ్ లీటర్ వరకు అవుతుంది. ఈ లిక్విడ్ మనం మళ్ళీ వాడుకోవచ్చు. ఈ చీరను లిక్విడ్లో పిండాక సెమీ ఆటోమేటిక్ డ్రయర్లో ఒక 5-6 నిమిషాలు వేసి తీసాను. తర్వాత గోడ మీద ఈ రకంగా ఆరేసుకుంటే సరిపోతుంది. ఇది పెట్రోలియం బేస్డ్ లిక్విడ్ కాబట్టి తొందరగానే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ లోపల ఇదంతా కూడా డ్రై అయిపోతుందండి. ఇంతేనండి డ్రై వాష్, చాలా సింపుల్. ఇదేనండి మనం ఇంతకుముందు డ్రై వాష్ చేసిన శారీ. దీన్ని రోలింగ్ ప్రెస్ కింద కూడా పెట్టలేదు, జస్ట్ ఐరన్ చేశాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. చాలా కాస్ట్ పెట్టి కొనే పట్టు సిల్క్ శారీస్, డెలికేటెడ్ పట్టు శారీస్, అలాగే జరీ ఉన్న శారీస్ మనం ఇంట్లోనే చక్కగా ఈ రకంగా లిక్విడ్ ఉపయోగించి క్లీన్ చేసుకోవచ్చును. తర్వాత జస్ట్ ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. డ్రై వాష్ చేయాల్సిన శారీలో మరకలు ఉంటే ఎలా తీయాలనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇదేనండి నేను వాడిన dry wash liquid DC 2000. ఇది మైల్యాబ్ లాండ్రీ కెమికల్స్ వాళ్ళది. మీరు కావాలనుకుంటే ఈ లిక్విడ్ని ఆ కంపెనీ వాళ్ళ వెబ్సైట్ నుంచి కొనుక్కోవచ్చండి. ఆ లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. Thank you.